ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. భగవద్గీత ప్రథమ అధ్యాయం శ్లోకం 8లో దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో తన పక్షం ఉన్న వాళ్ళ పరిచయం ఇస్తూ కృపాచార్యుడి పేరును కూడా చెప్తాడు. అంటే కృపాచార్యుడు కౌరవ పక్షం వాడు, అంటే మంచివాళ్ళు అయిన పాండవులకు వ్యతిరేకి. కాబట్టి కృపాచార్యుడు చెడ్డవాడని అర్థం. మహాభారతంలోని అన్ని పాత్రలు నిజ జీవితంలోని మనుషుల పాత్రలు అయినప్పటికీ భగవద్గీతలో తెలియచేసిన అన్ని పాత్రల పేర్లు మాత్రం పైన చిత్రపటంలో చూపించిన డిలో ఉండే ధ్యాన అనుకూల లేదా ప్రతికూల సమాచారం లేదా కోరికలకు ఇచ్చిన పేర్లు మాత్రమే. ఉదాహరణకు కృపాచార్యుడు. మహాభారతంలో అతని పాత్ర ఏమిటో మీరు తెలుసుకోవచ్చు. కానీ ధ్యాన దృక్పథంతో చూస్తే దాని వివరణ ఇలా ఉంటుంది. కృప అంటే దయ. కృప యొక్క ఆచరణమే కృపాచార్యుడు, అంటే దయ చూపించేవాడు. మరి దయ చూపించేవాడు చెడ్డవాడు ఎలా అవుతాడు? మహాభారత యుద్ధమును భగవద్గీత దృక్పథంతో అంటే శక్తి దృక్పథంతో చూస్తే ఆ యుద్ధం అనేది ప్రాపంచిక ఆత్మ ద్వితీయ మనసు యొక్క డీలోని చెడు కోరిక కోరుకున్నప్పుడు అది దానికి వ్యతిరేకమైన మంచి కోరికను కూడా పరిశీలించి ఏం చేయాలో తోచక అనుభవించే ఘర్షణే అది. ఉదాహరణకు ఏబీసీ ధ్యానం చేయాలనే మంచి కోరికతో అంటే చిత్రపటంలో చూపించిన జీతో కలిసి హృదయం అంటే హెచ్ మీద ధ్యాస పెట్టినప్పుడు అతని ధ్యాస అనుకోకుండా మళ్ళీ డిలోని చెడు సమాచారం లేదా కోరిక మీదకు మళ్ళుతుంది. అప్పుడు ఏబీసీ తన ధ్యాసను చెడు ప్రాపంచిక సమాచారం మరియు కోరికల నుండి విడిపించుకునే ప్రయత్నంలో జరిగే ఘర్షణే యుద్ధం అని అర్థం చేసుకోవాలి. మంచి ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు ఆ యుద్ధంలో ఆత్మకు సహకరిస్తాయి. డిలో ఉండే దయ అంటే ఏమిటి అనే ప్రాపంచిక సమాచారం మరియు దయ చూపించడం మంచిది అనే సూచన పేరు కృపాచార్యుడు. డిలో ఉండే ధ్యాన కోరిక అంటే జి పేరు అర్జునుడు. ఆ కోరిక ఎవరికి ఉంటే ఆ ధ్యాన సాధకుడే అర్జునుడు. కౌరవులు అర్జునుడికి వ్యతిరేకి కాబట్టి కౌరవపక్షం వాడైన కృపాచార్యుడు కూడా అర్జునుడికి అంటే ధ్యాన కోరికకు వ్యతిరేకి. అంటే దయ చూపించడం అనే లక్షణం ధ్యానానికి వ్యతిరేకం. వైరాగ్యంతో అన్నిటినీ వదిలి ఒంటరిగా ధ్యాన సాధన చేస్తున్న సమయంలో తనకు వచ్చిన ధ్యాన శక్తితో సహాయం కోసం వచ్చిన వారిపై కృప అంటే దయ చూపిస్తే ఏమవుతుంది?
భౌతిక దృక్పథంతో చూస్తే దయ చూపించడం గొప్ప విషయమే. ధ్యానం పూర్తి అయిన పిదప మనసు నుంచి పూర్తిగా విడిపోయిన దశలో స్థితప్రజ్ఞ పొందిన యోగి నిరంతరంగా కృపాదృష్టితోనే అందరినీ చూస్తాడు. కానీ ధ్యాన సాధన పూర్తి కాకముందు అంటే సాధనా కాలంలో ఒకరి మీద కృప చూపిస్తే, అంటే దయ చూపిస్తే, ఆ దయ వల్ల లాభం పొందిన వ్యక్తి స్థానంలో వందల వేల వ్యక్తులు దయను అర్థిస్తారు. అందువల్ల ధ్యాన నష్టం కలుగుతుంది. రాజఋషి అయిన విశ్వామిత్రుడు ధ్యాన సమయంలో దయ చూపించి నష్టపోతాడు అంటాడు భగవద్గీతలో. కాబట్టి ధ్యాన సాధన సమయంలో కృప అనే భావాన్ని వదిలించుకోవాలి అంటుంది భగవద్గీత. ఒంటరిగా ఉండేందుకు చేసే ప్రయత్నంలో తగినంత కఠినత్వం, కసాయితనం చూపించాలి. మంచి అయినా చెడు అయినా అన్ని ఆలోచనలను, కోరికలను, భావాలను, బంధాలను, మొత్తం ప్రపంచాన్నే తిరస్కరించి ధ్యానం చెయ్యాలి అని అర్థం.